ఆంధ్రప్రదేశ్లో పట్టభద్రుల యొక్క ఎమ్మెల్సీకి సంబంధించి రిజల్ట్ వచ్చిన తర్వాత YCPలో ఉన్నటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి గారు కావచ్చు, మిగతా కొంతమంది వాళ్ళు మాట్లాడిన మాటలు కావచ్చు, చూసినటువంటి జనానికి నవ్వు వస్తుంది, మరి కొంతమందికి ఆశ్చర్యం వేస్తూ ఉంది. ఇటు టీడీపీ వాళ్ళు మాట్లాడిన మాటలు చూసినప్పుడు ఇది కదా కాన్ఫిడెన్స్ అంటే అని అనిపిస్తూ ఉంది. అంటే ఇటు జనసేన వాళ్ళు మాట్లాడిన మాటలు కూడా చూస్తూ ఉన్నప్పుడు ఎస్ ఇది కదా నమ్మకం అంటే అనిపిస్తూ ఉంది. ఓవరాల్గా చూసుకుంటూ ఉన్నట్టయితే నిన్న సైతం మన జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట అన్నారు, తోడేళ్ళంతా కలిసి గుంపుగా వస్తూ ఉన్నాయి, నేను పులిలా సింహంలా సింగిల్గా వస్తూ ఉన్నా అని అంటా ఉన్నారు. ఏం చేయడానికి వీళ్ళు అడవిలో ఉన్నట్టు జంతువులతో పోల్చుకుంటూ ఉన్నారు ఏంటి అన్నప్పుడు ఎన్నికలలో గెలవటం కోసమట. క్రూర మృగాలతోనా పోల్చుకోవటం? సరే, మన సినిమాలో కూడా చూస్తూ ఉన్నాం, అలవాటు అయిపోయింది అనుకున్నాం. ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది క్లియర్గా YCPకి అర్థమైంది, టీడీపీ జనసేన గనక కలిసి గనక వస్తే, వాళ్ళు ఒకవేళ కలిసి రాకపోయినా ప్రభుత్వ వ్యతిరేక వోల్ట్ అన్నది చీలకుండా ప్రజల్లో ఒక అవేర్నెస్ తీసుకొచ్చిన YCP నిలబడటం కష్టం, గెలవటం కష్టం. ఇది స్పష్టంగా అర్థమైపోయింది. కానీ బయటికి ఏమంటా ఉన్నారు సజ్జల గారు, మేము ధర్మాన్ని తప్పం, ఎప్పుడు కూడా ధర్మబద్ధంగానే ఉంటాం. అధికార పార్టీ వాళ్ళు, అధికారులు, వ్యవస్థ అంతా కూడా వాళ్ళ చేతుల్లోనే ఉంటుంది. అయినా సరే అధికారంలో ఉన్నటువంటి వ్యవస్థను మేనేజ్ చేసి టీడీపీ వాళ్ళు ఆ బండిల్స్ ఏవైతే ఉన్నాయో ఓటింగ్వి అవి టీడీపీలో కలుపుకున్నారట YCP వాళ్ళు కూడా. చూడండి మరి ఎంత ధర్మంగా మాట్లాడారు. తర్వాత ఈ ఎన్నికని అసలు మేము కన్సిడర్ చెయ్యం, ఓట్లు వేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో అసలు మా సెక్షన్ కాదు, మా సెక్షన్ వేరే ఉంది. దీనికి సోషల్ మీడియాలో ట్రోలింగ్లు, మీ సెక్షన్ వేరే ఉందంటే ఎవరండి, నిరక్షరాస్యులా, చదువుకోని వాళ్ళ, ఆలోచించలేని వాళ్ళ, లేదంటే మీరు ఏది చెప్తే అది నమ్మే వాళ్ళ, చేసేవాళ్ళ? ఏం మాట్లాడుతున్నారు సార్, చదువుకున్నారు సార్ వాళ్ళంతా కూడా, అన్ఎంప్లాయ్స్ ఉన్నారు, ఎంప్లాయీస్ ఉన్నారు. వాళ్ళు వేసిన ఓట్లకి మీరు అసలు ఏమాత్రం కన్సిడర్ చేయకుండా మా సెక్షన్ వేరే ఉంది, వీళ్ళు మా సెక్షన్ కాదంటే ఏంటన్నట్టు అంటా ఉన్నారు. సో ఇటువంటి మూమెంట్లో YCP ఆలోచిస్తున్న దాని ప్రకారం, నాకు అనిపిస్తున్న దాని ప్రకారం ఎట్టి పరిస్థితుల్లో కూడా టీడీపీ జనసేన ఆ రెండు కలిసి పోటీ చేసే విధంగా ఉండకూడదు. సో వాళ్ళ మధ్య గ్యాప్ తీసుకురావాలి. ఎలా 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 ఈ రోజుల్లో సోషల్ మీడియా అన్నది అది ఎంత ఉపయోగకరమో అంతకన్నా భయంకరమైంది. అది ఒక వార్త నెగిటివ్గా గనక వస్తే మంచి వార్త ఇంటి పక్కనోడికి తెలిసేలోపు ఈ నెగిటివ్ వార్త అనేది ఊరంతా చుట్టేసి వచ్చేది, చేయాల్సిన కంపంతా చేసేసిద్ది. So social media already Paytm batch ఉంటూనే ఉన్నారు. అండ్ మోరోరు ముసుగులో వచ్చేసి న్యూట్రల్గా ఉంటున్నట్టే, బట్ ఈ YCPకి సపోర్ట్ ఇచ్చే వాళ్ళు కొంతమంది ఉన్నారు. Not only YCP అనుకోండి, టీడీపీకైనా జనసేనకైనా బీజేపీకైనా సపోర్ట్ ఇచ్చే వాళ్ళు ఉన్నారు న్యూట్రల్ ముసుగులో. సో వీళ్ళని గనక కొంచెం పించింగ్ అన్నట్టుగా గనక వారిని గనక వాళ్ళని ఆవేశపరిచినట్టయితే, అండ్ ఈ పేటీఎం బ్యాచ్ చేత వేరే విధంగా పుకార్లను కనుక స్ప్రెడ్ చేయగలిగినట్టయితే టీడీపీకి జనసేనకి మధ్య చిచ్చు పెట్టవచ్చు, మధ్య గ్యాప్ తేవచ్చు. మొన్నటి వరకు పవన్ సీఎం అయితేనే టీడీపీతో పొత్తు ఉండిద్ది, పవనే సీఎం అని హడావుడైతే చేశారు. బట్ పవన్ కళ్యాణ్ చాలా ఓపెన్గా చెప్పున్నాడు, అరే నాయన అన్ని చోట్ల పోటీ చేసే బలం నాకు లేదు, నేను బలిపశువుని కాదలుచుకోలేదు, పవన్ సీఎం పవన్ సీఎం అరవటం కాదు, ఓట్లు వేయండి, అన్ని చోట్ల పోటీ చేయం, బట్ పోటీ చేసిన చోట ఖచ్చితంగా గెలిపించండి అని అన్నారు ఆయన. దాంతో అర్థమైపోయింది ఈసారి సీఎం క్యాండిడేట్ ఈయన కాదు వేరే పార్టీ అన్నప్పుడు ఇంక టీడీపీ చంద్రబాబు గారు అయితే ఈయన వచ్చేటప్పటికి సపోర్ట్ ఇచ్చేసి కొన్ని సీట్లు తీసుకుంటారు పొత్తులో భాగంగా అని చెప్పేసి. ఈ క్లారిటీ వచ్చిన తర్వాత ఇక వైసీపీలు జీర్ణించుకోలేకపోతా ఉన్నారు. ఎలా ఆ రకంగా కలిసి వస్తారు మీరు? మేము అధికారంలో ఉండి మేము తప్పులు చేసినట్టయితే ఆ తప్పుల్ని ఎత్తి చూపుతూ విడిగానే రండి అంటా ఉన్నారు. వాళ్ళు విడిగా రావాలో కలిసి రావాలో వాళ్ళ ఇష్టం కదా. మీరు అంతా మంచి చేసిన మీరు అనుకుంటూ ఉన్నట్టయితే మీరు ఎందుకు ఇంకా అవతల వాళ్ళు కలిసి వస్తే ఏంది, విడిగా వస్తుంది, మీరు ఎందుకు భయపడుతున్నారు? చిన్న లాజిక్ ఇక్కడ. అవతల వారు విడివిడిగా రావాలి, ఎందుకంటే మీరు తప్పు చేసామని అంటున్నారు కదా వాళ్ళు, మరి వాళ్ళని గెలిపిస్తారు కదా అంటున్నారు. మీరు మంచి చేస్తారని మీరు అంటున్నారు కదా, మరి మీరెందుకు భయపడుతున్నారో ఆలోచించుకోండి. సో ఇటువంటి మూమెంట్లో టీడీపీలో కొంతమంది నోరు జారటం కావచ్చు, లేదన్నప్పుడు ప్రతి పార్టీలో కొంతమంది ఉంటారు. YCP, TDP, Congress, BJP, Janasena ఎవరైనా సరే ప్రతి పార్టీలో కూడా ఈ తొందరపడిపడే బ్యాచ్ ఉంటారు కొంతమంది. వాళ్ళు ఏం చేస్తారు, వారిని ఏ కొంచెం ఆవేశపరిచినా ఆగ్రహానికి లోన్ చేసినా ఎవరైతే ఆ రకంగా కారణం అయ్యారో అవతల పార్టీ ఇక వారిని టార్గెట్ చేస్తారు, పోస్టులు పెడతా ఉంటారు. ఈ మూమెంట్లో కులం వస్తుంది, ప్రాంతం వస్తుంది, రాజకీయంగా చాలా చాలా వస్తూ ఉంటాయి. ఇలా చూసుకుంటున్నప్పుడు టీడీపీ సైడ్ నుంచి ఆ రకంగా ఎవరన్నా తేడాగా కనుక పోస్టులు పెట్టినా, బయట ఎవరన్నా గొడవ పడ్డా, జనసేన నుంచి ఆ రకంగా పోస్టులు పడ్డా గొడవ పడ్డా మొత్తం కంపు కంపు అయిపోయింది. సో సంయమనం పాటించాలి, స్థితప్రజ్ఞతతో ఉండాలి. సరే, స్థితప్రజ్ఞత అంటే పెద్ద పెద్ద మాటలు వద్దు, కానీ నేను సింపుల్గా చెప్పదలుచుకొని చెప్తాను చూడండి. ఏ మాత్రం జనసేన వాళ్ళు తొందరపడ్డా, ఏ మాత్రం టీడీపీ వాళ్ళు తొందరపడ్డా, పైన చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు పాపం వాళ్ళు ఏదైతే కష్టపడి ప్రభుత్వ వ్యతిరేక ఓటు చేరనివ్వకుండా ఖచ్చితంగా నెక్స్ట్ టైం గవర్నమెంట్ అన్నప్పుడు వైసీపీ కాకుండా వేరే ఫామ్ చేయాలని చెప్పేసి వాళ్ళు అడుగులు వేస్తున్నారు, దానికి బీటలు అన్నది వేస్తారు మీరే. సో అలా బీటలు పడకుండా జాగ్రత్తగా చూసుకోండి. తర్వాత ఇండెప్త్ వేళ తర్వాత మనం మాట్లాడి ఇందులో సింపుల్గా చెప్తున్నా. సింగిల్గా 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 అంటా ఉన్నారు వైసీపీ వాళ్ళు. ఎక్కడ సింగిల్ అండి? 2019 ఎన్నికలప్పుడు రిటర్న్ గిఫ్ట్ ఫార్మాట్లో కేసీఆర్ గారు మన జగన్ గారికి ఎంత హెల్ప్ చేశారు ఒక్కసారి ఆలోచించుకోండి. ఫండ్స్ వేలో కావచ్చు, లేదన్నప్పుడు ప్రమోషన్ కావచ్చు, ఇంక ఏదైనా సరే అది కేసీఆర్కి తెలుసు, జగన్కి తెలుసు, అండ్ మధ్యలో ఉన్నటువంటి ఐప్యాక్ వాళ్ళకి కూడా తెలుసు, పిల్లడు కూడా అర్థమవుతూనే ఉండిద్ది అది. ఆ తర్వాత పైనుంచి బీజేపీ వాళ్ళు ఇక మనం ఎటు సింగిల్గానే పోటీ చేసి మన డిపాజిట్లు కూడా రావు, అది అర్థమైపోయింది, మనల్ని వేలెత్తి చూపి దూరంగా నుండి టీడీపీలు మాత్రం గెలవకూడదని YCP కి వాళ్ళు ఏ రకంగా సపోర్ట్ చేశారు? కేంద్ర ఎన్నికల కమిషన్ కావచ్చు, మిగతా వ్యవస్థలు ఎన్ని కావచ్చు, YCP కి ఎలా సపోర్ట్ చేశారు ఒకసారి ఆలోచించుకోండి. ఆ తర్వాత ఏపీలో ఉన్నటువంటి చదువుకున్న వాళ్ళు కానీ, చదువుకోలేని వాళ్ళు కానీ, తర్వాత న్యూట్రల్గా ఉన్న వాళ్ళు కానీ ఒక్క అవకాశం జగన్ అంటా ఉన్నాడు, సో ఎందుకు మనం అవకాశం ఇవ్వకూడదని చెప్పేసి వాళ్ళు కూడా ఇక్కడ కలిసి వచ్చున్నారా లేదా? అంతెందుకండి, ప్రభుత్వ ఉద్యోగులు నెత్తినోరు మొత్తుకుని మన మధ్య చెప్పలా, సిపిఎస్ రద్దు అన్నారు, ఒక అవకాశం మీకు అద్భుతం చేసి చూపిస్తా ఉన్నారు, నమ్మి ఓట్లు వేసాం. సో ప్రభుత్వంలో పనిచేసే ఉద్యోగులు, ఎన్నికల వ్యవస్థలో భాగమయ్యే ఉద్యోగులు సైతం YCP ని అంత గట్టిగా నమ్మబట్టే కదా ఇక్కడ మరి జగన్ గారు ఒంటరిగా వచ్చినట్ట, వీళ్ళంతా కలిస్తేనే కదా. సో ఈ వీడియోలో నేను చెప్పదలుచుకుంది అదే, ఒంటరిగా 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 అని అంటూ ఉన్నారు, అందులో భయం కనిపిస్తుంది కానీ ఎక్కడ కూడా ధైర్యం కనిపించట్లా. ఈ పట్టభద్రులు ఎమ్మెల్సీ ఎన్నికలలో ఓడిన తర్వాత మేకపోతే గాంభీర్యం ప్రదర్శిస్తూ ఉన్నారు కానీ నిజమైనటువంటి కాన్ఫిడెన్స్ లెవెల్స్ కనిపించడంలా. ఏదో ఒక విధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానికం మధ్య మనస్పర్ధలు కనుక వచ్చేలా కనుక చేయగలిగినట్టయితే ఖచ్చితంగా మరలా YCP లో లబ్ధి పొందొచ్చు అన్న వేలో ఖచ్చితంగా ఎవరో ఒకళ్ళు సోషల్ మీడియాలో కావచ్చు, బయట కావచ్చు, కంపు కంపు అయితే చేస్తారు. ఆ వేలో TDP, జనసేన, బీజేపీ, కాంగ్రెస్, YCP తో సహా ఎవరైనా కావచ్చు కాక, దయచేసి మీరు అటువంటి గొడవలలో కానీ, అటువంటి కామెంట్స్ జోలికి కానీ, పోస్టుల జోలికి కానీ దయచేసి వెళ్ళకండి. It's my sincere request.